దేవుని ఉన్నతమైనటువంటి శ్రేష్టమైన నామానికి మహిమ, ఘనత, ప్రభావము కలుగునుగాక. అనుదినము దేవుని వాక్యం వింటున్నాం. మీ అందరికీ కూడా ప్రభును రక్షకుడైన యేసయ్య శ్రేష్టమైన నామములో మీ అందరికీ శుభాభివందనాలు. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ఆదికాండము 26వ అధ్యాయము 12వ వచనం. ఇస్సాకు ఆ దేశమందున్నవాడై విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతల ఫలము పొందెను. యెహోవా అతన్ని ఆశీర్వదించెను గనుక ఆ మనుష్యుడు గొప్పవాడాయెను. ఇక్కడ దేవుని వాక్యము సెలవిచ్చిన రీతిగా ఇస్సాకు అనే వ్యక్తి గెరారులో ఆ ప్రాంతంలో ఉన్నప్పుడు అక్కడ భయంకరమైన కరువు అక్కడ వచ్చినప్పుడు దేవుడు ఇస్సాకు అనే వ్యక్తితో మాట్లాడాడు. ఏంటంటే, ఇస్సాకు, నీ ప్రాంతాన్ని విడిచిపెట్టి వెళ్ళనవసరం లేదు. అనేక మంది దేశం విడిచిపెట్టి, ప్రాంతం విడిచిపెట్టి కరువును బట్టి వెళ్ళిపోతున్నారు. కానీ నీవు మాత్రం ఈ ప్రాంతాన్ని విడిచిపెట్టి వెళ్ళొద్దు. నేను ఈ ప్రాంతంలోనే ఉండు, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నిన్ను దీవిస్తాను అని అతనితో దేవుడు మాట్లాడాడు. అప్పుడు ఇస్సాకు అనే వ్యక్తి ఆ ప్రాంతంలో విత్తనం వేసి నూరంతల ఫలాన్ని పొందాడు అని వాక్యం చెబుతుంది. ఆ వాక్యంలో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. అతడు విత్తనం వేసి నూరంతల ఫలం పొందాడు, యెహోవా అతన్ని ఆశీర్వదించెను. దేవుడు అతన్ని దీవించిన, అతడు వేసిన దాన్ని నూరంతలుగా అతడు దీవించాడు. అంటే దేవుడే అతన్ని ఆశీర్వదించాడు, నూరంతల ఫలం వచ్చేలా చేశాడని. అయితే కరువులో కూడా ఇస్సాకుని దీవించిన దేవుడు ఆశీర్వదించిన. ఒక మనిషి భూమి మీద తను విత్తినది ఆశీర్వదించబడాలి, వర్ధిల్లాలి. అది ఆ విత్తిన వ్యక్తికి అది ఒక దీవెనకరంగా మార్చబడాలి అంటే ఖచ్చితంగా అది ఎవరి వల్ల అవుతుందంటే దేవుని వల్ల మాత్రమే. ఎందుకంటే ఈ లోకంలో ఒక మనిషి ఉద్యోగం చేసినా, వ్యాపారం చేసినా, వ్యవసాయం చేసినా, ఏది చేసినా అతడు విత్తినది ఒక ఫలభరితంగా, ఒక దీవెనకరంగా, ఒక ఆశీర్వాదకరంగా ఉండాలి అంటే నువ్వెంత ప్రయాసపడినా నీకు ఆశీర్వాదాన్ని తీసుకొచ్చేది, నీవు చేసిన దాన్ని బట్టి దీవెనగా అది మార్చగలిగేది దేవుడు ఒక్కడు మాత్రమే, యేసుక్రీస్తు ఒక్కడు మాత్రమే. ఇంకెవరు కూడా ఆశీర్వదించ అంటే ఒక మనిషి ఆశీర్వదించబడాలంటే ఆ మనిషిని దేవుడే ఆశీర్వదించాలి, దేవుడే వర్ధిల్ల చేయాలి. లేకపోతే ఆ మనిషి ఆశీర్వదించబడలేడు. అదే కరువులో కూడా ఇస్సాకు నూరంతల ఫలాన్ని పొందుకున్నాడంటే దానికి కారణం దేవుడే. ఈరోజు నీవు నేను కూడా కరువులో పోషించబడాలన్నా దేవుడే కారణం, మనం దీవించబడాలన్నా దేవుడే కారణం అవుతాడు. ఎందుకంటే విత్తనం వేసినది ఒకరైతే, నీరు పోసింది ఒకరైతే, ఆ పొలమునికి సేద్యపరిచిన ఒకరైతే, బైబిల్ చెబుతుంది దాన్ని వృద్ధిలోకి తెచ్చేది మాత్రం దేవుడే అని. అంటే విత్తనం వేసింది ఎవరైనా, నీరు పోసింది ఎవరైనా, దానికి నారు పెట్టింది ఎవరైనా, దానికి కలువు చేసింది ఎవరైనా, ఎవరిని చేసినా అది వృద్ధిలోకి రావాలి అంటే దాన్ని దేవుడే తీసుకురావాలి. మనం కూడా మన జీవితాల్లో నిజంగా నువ్వు వృద్ధిలోకి రావాలి, దీవించబడాలి, ఆస్వాదించబడాలి. ఎక్కడైనా నీ ఉన్న స్థలంలో, ఉన్న ప్రదేశంలో, నువ్వు చేస్తున్న ఉద్యోగంలో, వ్యాపారంలో, వ్యవసాయంలో ఖచ్చితంగా ఆ దేవుడే నిన్ను దీవించాలి. అందుకే ప్రతిదినము నువ్వు చేసే పనిని బట్టి దేవుని చేతికి అప్పగించి ప్రభువా దీన్ని ఆశీర్వదించు అని ప్రార్థించగలిగితే, ఇస్సాకు నూరంతలుగా ఆశీర్వాదంతో నింపిన దేవుడే కరువు కూడా నిన్ను కూడా నీవు చేసేదాన్ని నూరంతల ఫలంతో దేవుడు నింపుతాడు. అటు నూరంతల ఫలం మన జీవితాల్లో ఆ దేవాతి దేవుడే కలుగ చేసి నడిపించి సహాయం చేసి సమృద్ధిని మనకు అనుగ్రహించి కరువులో కూడా భయంకరమైనటువంటి పరిస్థితులు కూడా నడిపించి సహాయం చేయనుగాక. ఆమేన్. పరిశుద్ధమైన మా తండ్రి, నీకు వందనాలు. నీ సన్నిధానంలో ప్రభువా ఇస్సాకు కరువులో విత్తనం వేసి నూరంతల ఫలము పొందిన రీతిగా మేము కూడా ప్రభువా నీ సన్నిధిలో ఫలభరితంగా దీవెనకరంగా ఆస్వాదించబడ్డకు సహాయం చేయమని యేసు నామమును బట్టి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.